Welcome to our channel. ఈ రోజు నుంచి రాశుల వారికి అరుదైన యోగం రాబోతుంది. విపరీత రాజయోగంతో ఈ రాశుల వారికి యొక్క అదృష్టం కొన్ని ఏళ్ల పాటు ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారాలు మరియు గ్రహాల యోగాలు శుభయోగాలను, కొన్ని అశుభయోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ఈ విధంగా యోగాలు ఏర్పరచడం ఒక సాధారణ దృగ్విషయం అయినప్పటికీ ఈ యొక్క యోగాలు అన్ని రాశుల వారి జీవితాల్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. గ్రహాలు ఒక నిర్దిష్ట కాలం తర్వాత వివిధ రాశుల్లో తమ సామర్థ్యాన్ని మార్చుకుంటూ సంచారం చేస్తూ ఉంటాయి. కొన్ని పరిస్థితుల్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు సంయోగం చెందుతూ కొన్ని యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ప్రస్తుతం జూన్ మాసంలో శుక్రుడు మరియు గురుడు రెండు లాభస్థానంలో సంచారం జరుగుతూ కారణంగా అరుదైన విశ్వ అమెరికా కారణంగా బలమైన రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారి జీవితంలో ఆర్థిక పురోగతికి దారితీస్తుంది. కొత్త భాగస్వామ్యాన్ని ఏర్పరచుకోవడానికి కూడా సహాయపడుతుంది. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల్లో పురోగతికి కారణమవుతుంది. శుక్రుడు మరియు బృహస్పతి అరవై డిగ్రీల కోన్ కోణీయ స్థానంలో ఉండటం వల్ల ఏర్పడుతున్న ఈ యొక్క లాభయోగం కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు ఇస్తుంది. అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క అద్భుత యోగం కారణంగా అద్భుతమైన ఫలితాలను తులారాశి జాతకులు పొందబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఈ రాశి జాతకులు మంచి ఆర్థిక స్థిరత్వాన్ని ఏర్పడతారు. అధిక సంపద స్థాయి కలుగుతుంది. ఎన్నో అద్భుతమైన ఫలితాలను తులారాశి వారు పొందబోతూ ఉన్నారు. వ్యాపార భాగస్వామితో మంచి ప్రయోజనాలు పొందుతారు. సామాజిక కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారి యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయానం చేసే అవకాశం ఉంది. వాహనాలను, ఆస్తులను కూడా కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి ఇది ఒక అరుదైన యోగము. విపరీత రాజయోగంతో ఈ రాశి యొక్క జీవితమే మారిపోతూ ఉంది. ఈ మాసంలో ఎన్నో గ్రహాల యొక్క సంచారం ఇది అదృష్టానికి కారణము. రాశ్యాధిపతి శుక్రుడు సప్తమంలో, శని షష్ఠ స్థానంలో, గురుడు లాభస్థానంలో సంచారం చేస్తూ ఉండటం వలన సుఖ సంతోషాలతో వీరి జీవితమే సాగిపోతూ ఉంటుంది. ప్రధాన గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్నందున అనేక మార్గాల్లో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అయితే సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి సమస్యలు సానుకూల పడతాయి. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు సానుకూల పడతాయి. కుటుంబ ఖర్చులు కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంత బంధుమిత్రుల జోక్యం కారణంగా డబ్బు నష్టపోతుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వృత్తి వ్యాపారంలో ఆశించిన స్థాయిలో ప్రతిఫలాన్ని అందుకోబోతూ ఉన్నారు.
ఉద్యోగంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట బాధ్య బాధ్యతలు ఎక్కువ అవుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక విషయాల మీద కూడా దృష్టి పెడతారు. విద్యార్థులు కూడా చదువులో ఎన్నో ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా ఎంతో హ్యాపీగా సాగిపోతుంది. నిరుద్యోగులు కూడా శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు, ఈ రాశి వారికి గురు శుక్రుల సంయోగం కారణంగా ఏర్పడే లాభయోగంలో ధనుసు రాశి వారికి అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. ధనుసు రాశి వారి యొక్క సమయంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు పొందుతారు. విద్యార్థులు కూడా చదువులో రాణిస్తారు. వీరి ఏకాగ్రత స్థాయిలు పెరుగుతాయి. వివిధ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివిధ ఒప్పందాల ద్వారా సంపద స్థాయి పెరుగుతుంది. ధనుసు రాశి వారి ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యల నుంచి రాశివారు బయటపడిపోతూ ఉన్నారు. విపరీతమైనటువంటి యోగంతో ఈ రాశివారి యొక్క భవిష్యత్తు మారేటటువంటి కారణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాశ్యాధిపతి గురువు సప్తమ స్థానంలో, రాహువు తృతీయ స్థానంలో సంచారం చేయటం వల్ల ఆదాయానికైతే ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. అర్ధాష్టమ శని ప్రభావం బాగా తక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదా, జీతభత్యాలు బాగానే పెరుగుతాయి. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు, ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారాలు బాగా బిజీగా అయిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు. పిల్లల చదువులకు సంబంధించి శుభవార్తలు వింటారు. షష్ఠ స్థానంలో రవి బుధులు కలిసి ఉండటం వలన ఆరోగ్యం మీద ఒక కన్ను వేసి ఉండటం అనేది చాలా అవసరము. అనవసర పరిచయాలకు, వ్యసనాలకు దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరం. మనసులోని కోరికల్లో ఒకటి రెండు నెరవేరుతాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో వారికి ఆశించినటువంటి ఆఫర్లు వస్తాయి. విద్యార్థులు తప్పకుండా ఎన్నో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు కూడా ఎన్నో అవకాశాలు రాట వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. గురు శుక్రుల కలయిక కారణంగా ఏర్పడే లాభస్థానంలో కుంభరాశి జాతకులకు అదృష్ట జాతకులుగా మారుతారు. కుంభరాశి వారికి ఈ సమయంలో వివిధ వ్యాపార ఒప్పందాల నుంచి పెద్ద మొత్తంలో ఆదాయం వస్తుంది. వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. కుంభరాశి వారి యొక్క ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగానే పెరుగుతుంది. పెద్ద మొత్తంలో ఆస్తి కొనుగోలు చేస్తారు. వీరి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. అభిప్రాయాలన్నీ కూడా సమర్థవంతంగా పూర్తి చేయబోతూ ఉన్నారు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. పోటీ పరీక్షల్లో విద్యార్థులకు మంచి మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధిస్తారు. వీరి యొక్క సంపద విపరీతంగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలంగా చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తులో ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకున్నటువంటి తరుణం ఇప్పుడు ఆసన్నమయ్యింది. చతుర్థ స్థానంలో రవి బుధులు, పంచమ స్థానంలో గురువు సంచారం వలన జీవితం ఎంతో సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది.
పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు అనేది ఉండదు. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అధికారులు బాగా ఉపయోగించేందుకు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి నిలకడగా ఉంటుంది. ఏల్నాటి శని వల్ల స్వల్ప అనారోగ్య సమస్యలు, అనవసర ఖర్చులు, బ్యాంకు బ్యాలెన్సులు తగ్గిపోవడం, అవమానాలు వంటివి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికి ఇతరులకు డబ్బు ఇవ్వటం కానీ వారి నుంచి తీసుకోవడం కానీ పెట్టుకోకండి. నిరుద్యోగులకు సానుకూల స్పందన లభిస్తుంది. విద్యార్థులు కూడా తప్పకుండా ఎన్నో ఘన విజయాలను పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. సహోద్యోగులతో కానీ పరిచయస్తులతో కానీ పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఆస్తి సమస్యలు వారి పరిష్కారం అవుతాయి. సొంత పనుల మీద కూడా దృష్టి పెట్టడం అనేది చాలా అవసరము. తర్వాత రాశివారు సింహరాశివారు. ఈ రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. రాశ్యాధిపతి రవి దశమ స్థానంలో, గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ ఉండటం వల్ల ఈ రాశి వారికి ఫస్ట్ మా అష్టమ శని వర్తించకపోవచ్చు. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. గౌరవ మర్యాదలకు ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక అవసరాలు తీరిపోతాయి. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు పరిష్కరించుంటారు. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ఇంటా బయట కొద్దిగా శ్రమ తప్పకపోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు బాగా ఉపయోగపడతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. తలపెట్టినటువంటి వ్యవహారాలు పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల మీద శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రాష్ట్రాధిపతి దశమ స్థానంలో, గురువు లాభస్థానంలో ఉండటం వలన ప్రస్తుతానికి అష్టమ శని వర్తించకపోవచ్చు. అనేక విధాలుగా ఆదాయం అయితే పెరుగుతుంది. ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో చదువుపై దృష్టి పెడతారు. ప్రేమ జీవితం కూడా సాగిపోతుంది. నిరుద్యోగులకు కూడా సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా అనేక విధాలుగా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ రాశుల వారికి ఈ రోజు నుంచి కూడా విపరీత రాజయోగంతో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.